గ్రూప్-1 పరీక్షను ప్రశాంత వాతావరణంలో జరిగేలా జాగ్రత్తలు తీసుకోవాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులకు సూచించారు. ఈ నెల తొమ్మిదిన నిర్వహించే గ్రూప్ వన్ కు సంబంధించి కలెక్టరేట్లో సమావేశం నిర్వహించారు.
ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ టైంకి వచ్చిన ప్రాబ్లము పేపర్ లీక్ కావడం, సెకండ్ టైంకి వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేసి అంటే ఆ నోటిఫికేషన్లో ప్రాబ్లం ఉండదు. సో ఫస్ట్ టైం ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చినారో అదే నోటిఫికేషన్తో సెకండ్ టైం కూడా రీ ఎగ్జామ్ కండక్ట్ చేయడం. ఫస్ట్ టైం మనకు బయోమెట్రిక్ ఉంటే బయోమెట్రిక్ ఆ కార్డ్ని వాళ్ళు విత్డ్రా చేయకుండానే మళ్ళీ ఎగ్జామినేషన్కి పోవడం కూడా మనకు ప్రాబ్లం అయింది. ఎగ్జామినేషన్ రోజు ఏదైతే మనం ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి పంపిస్తామో అక్కడ నుంచి కూడా మనకి స్టార్ట్ కావడం జరుగుతుంది. అనుకున్న టైంకి అవన్నీ కూడా ఓపెన్ చేసేసి పంపించడము, ఆ రూట్ ఆఫీసర్స్ ప్రాపర్గా గైడ్ చేసి తీసుకొని అక్కడ విత్ ఇన్ టైం లోపల అన్ని సెంటర్స్కి అందించడము. మళ్ళీ తర్వాత డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కూడా మీరు ప్రాపర్ టైం ఆస్పిరెంట్స్ ఎంతో మంది జైలుకి పోయినారు, టీఎస్పీఎస్సీలో పనిచేసే వాళ్ళు జైలుకి పోయినారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.